అందరికీ నమస్తే, welcome back to I R political survey. మనం గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వంద శాతం అక్యురసీ రిజల్ట్ తోటి సర్వేలు చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతము స్థానిక సంస్థ ఎలక్షన్ల గురించి కూడా సర్వేలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సర్వేలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రతి ఎంపీటీసీ, ప్రతి ZPTC, ప్రతి sarpanch స్థానానికి సంబంధించినటువంటి survey report I R political survey చేతిలో ఉంది. విత్ అక్యురేట్ పర్సెంటేజ్ తో సహా రిజల్ట్ మీ ముందుకు తీసుకురాబోతా ఉన్నాం మరికొద్ది రోజుల్లో. దానికి సంబంధించి ఈరోజు కడ్తాల్ మండలానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సర్వేలు, తర్వాత ఎంపీటీసీ సర్వేలు కూడా చేయడం జరిగింది. దాంట్లోనే ఈరోజు మీకు కడ్తాల్ మండలానికి సంబంధించిన సర్వే ముందు మీ ముందు పెట్టబోతా ఉన్నాం. ఒకసారి కడ్తాల్ మండలానికి సంబంధించినటువంటి సర్వే చూసుకున్నట్టయితే ఆ ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు, పది ఎంపీటీ స్థానాలు ఉన్నాయి. దాంట్లోనే ఫస్ట్ అన్మాసపల్లి, తర్వాత బాలాజీ నగర్ తండ, చెల్లంపల్లి, చెరికొండ, ఎక్కువాయిపల్లి, గోవిందపల్లి తండ, గడ్డమీది తండ, గంగుమర్ల తండ, గోవిందపల్లి, కడ్తాల్, తర్వాత కరగాల్ పహాడ్, కండ్రిగని బోడు తండ, మైసిగండి, మక్తమాధారం, మర్రిపల్లి, తర్వాత ముద్విన్, నార్లకుంట తండ, న్యామతాపూర్, పల్కచల్క తండ, రావిచేడు, రెక్య తండ, సలార్పూర్, వాసుదేవపూర్, పెద్దవేములోని బావి తండ. ఈ యొక్క ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలలో కూడా సర్వే నిర్వహించడం జరిగింది. తర్వాత దానికి సంబంధించినటువంటి పది ఎంపీ స్థానాలు కూడా ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ Chellampalli, Cherikonda, Ekkuvaipalli, Kadthal M P T C one, M P T C two, Kadthal మండలంలో రెండు ఎంపీటీ స్థానాలు ఉన్నాయి. తర్వాత కర్కల్ పహాడ్, మైసిగండి, ముద్వీన్, రావిచేడు, సలార్పూర్ ఈ యొక్క పది ఎంపీటీ స్థానాలు కూడా మనం సర్వే నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సర్వే రిపోర్టు కూడా ప్రతి గ్రామానికి సంబంధించిన సర్వే రిపోర్టు కూడా త్వరలోనే మీ ముందుకు పర్సంటేజ్ తో సహా తీసుకురాబోతా ఉన్నాం. మీకు ఎవరికైనా రిపోర్ట్ కావాలనుకునే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేయగలరు. ఒకసారి మనం గతంలో జరిగినటువంటి ZPTC Election గురించి మనం చూసుకున్నట్టయితే ఆ జరుపుల దశరథ్ నాయక్ టిఆర్ఎస్ పార్టీ నుంచి విజయం సాధించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి నేనావత్ బేఖ్య నాయక్ మీద సుమారుగా తొమ్మిది వందల ఓట్ల మెజారిటీ తోటి జరుపుల దశరథ్ నాయక్ గెలవడం జరిగింది. జరుపుల దశరథ్ నాయక్ బలమైన నేతగా కూడా మనకు చాలా మంది కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అతను చాలా సోషల్ సర్వీస్ కానీ తర్వాత ఎప్పటి పార్టీలో సీనియర్ గా పనిచేస్తున్నటువంటి నాయకుడిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనకు మనం నిర్వహించినటువంటి సర్వేలో మేల్స్ ఎంతమంది, ఫీమేల్స్ ఎంతమంది కూడా ఒకసారి పార్టిసిపేట్ చేసినటువంటి మనం చూసుకోవచ్చు. తర్వాత కులాల వారీగా కూడా మనము సర్వే నిర్వహించినప్పుడు కులాల వారీగా ఎంతమందిని ఏ కులాల వాళ్ళకి కలిసినామన్నటువంటి కూడా ఆ రిపోర్ట్ మన దగ్గర మన ముందు కనపడతా ఉంది. తర్వాత మనం నిర్వహించినటువంటి సర్వేలో ఎంతమంది ఎంప్లాయీస్ పాల్గొన్నారు, తర్వాత ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎంతమంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది, స్టూడెంట్స్, తర్వాత ఫార్మర్స్, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అందరినీ కలిసి మనం సర్వే నిర్వహించడం జరిగింది. దాంట్లోనే భాగంగా మనం చూసుకోవచ్చు ఇదన్నీ కూడా. ఆ ఒకసారి మనం పార్టీ పరంగా కూడా చూసుకున్నట్టయితే ఆ ప్రస్తుతానికి ఇప్పటికిప్పటి ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు శాతం తోటి మనకు మనకు కనపడతా ఉంది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ నలభై ఐదు శాతం, బీజేపీ ఎనిమిది శాతం, అదర్స్ మూడు శాతం తోటి మనకు కనపడతా ఉంది. ఇప్పటికిప్పటికి ఎలక్షన్స్ జరుగుతాను. ఆ ఒక్కసారి మనం ఇది చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ కడ్తాల్ మండల ZPTC అభ్యర్థులని మనం ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ కులాల వారీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు అభ్యర్థులు ఉండబోతున్నారు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ మొదటగా ఎస్టీ రిజర్వేషన్ వస్తే జరుపుల దశరథ్ నాయక్ మొదటగా మనకు ప్రధానంగా ఆ పోటీలో ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. కడ్తాల్ విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు జరుపుల దశరథ్ నాయక్ పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది మనకు. ఒకసారి జరుపుల దశరథ్ నాయక్ మనకు గతంలో ZPTC విజయం సాధించడం మనం చెప్పుకోవడం జరిగింది. తర్వాత ఆ ఓసీ నుంచి గంప వెంకటేష్ కడ్తాల్ విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆ ZPTC అభ్యర్థిగా కూడా మనకు పోటీ చేయడం జరిగింది. ఒకసారి గంప వెంకటేష్ గురించి మనం చూసుకున్నట్టయితే ఆ గతంలో పిఎస్సిఎస్ చైర్మన్ గా కూడా మనం ఉండడం జరిగింది. ఇతను కూడా కొంత అనుభవం ఉండడంతో ఆ పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఆ తర్వాత గూడూరు లక్ష్మీ నరసింహారెడ్డి కడ్తాల్ విలేజ్ నుంచి ఓసీ రిజర్వేషన్ వస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రధానంగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఇతను గతంలో తెలంగాణ రాష్ట్ర sarpanch అధ్యక్షులు కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది ఇతనికి. ఆ తర్వాత ఎస్సీ రిజర్వేషన్ ఆ అన్నం అన్నాసపల్లి విలేజ్ నుంచి ఆ కంపల పరమేష్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రధానంగా పోటీలో ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఒకసారి మనకు ఆ ఇతను పరమేష్ గురించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇతను కంటెస్టెడ్ ఎంపీటీసీ ఆ sarpanch గా కూడా ఓడిపోయిండు, ఎంపీటీసీ గా పోటీ చేసిండు. తర్వాత మండల ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి అనుభవం కూడా పరమేష్ కంపల పరమేష్ కు ఉంది. సో ఇతను కూడా ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ వస్తే పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. తర్వాత బీసీ రిజర్వేషన్ నుంచి జోగు వీరయ్య ఎక్కువైపల్లి విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు పోటీలో ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. తర్వాత ఒకసారి మనకు జోగు వీరయ్య చూసుకుంటే ఒకసారి ఎక్స్ ఎంపీటీసీగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. తర్వాత కంటెస్టెడ్ sarpanch గా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా మనకు కనపడతా ఉంది. తర్వాత బాచిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓసీ రిజర్వేషన్ నుంచి మనకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కడ్తాల్ విలేజ్ నుంచి మనకు ప్రధానంగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఒక్కసారి తర్వాత బొప్పిడి గోపాల్ బీసీ రిజర్వేషన్ నుంచి రావిచెడి విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రధానంగా ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనబడతా ఉంది. ఒకసారి మనకు బొప్పిడి గోపాల్ గురించి చూసుకున్నట్టయితే కూడా ఇతను కూడా కంటెస్టెడ్ sarpanch, తర్వాత ఎక్స్ ఎంపీటీసీగా పనిచేసినటువంటి అనుభవం కూడా మనకు ఆ, కనపడతా ఉంది. తర్వాత లాలికోట నరసింహ బీసీ రిజర్వేషన్ నుంచి ఆ, ఇతను సరికొండ విలేజ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఆ తర్వాత బావున్లపల్లి ఆనంద్ ఎస్సీ రిజర్వేషన్ నుంచి ఆ ఇతను బీఆర్ఎస్ పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు కడ్తాల్ విలేజ్ నుంచి పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఇది బీఆర్ఎస్ పార్టీ ZPTC అభ్యర్థుల ప్రధానంగా వీళ్ళు పోటీలో ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది కులాల వారీగా. ఒక్కసారి మనకు అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కడ్తాల్ మండల ZPTC అభ్యర్థుల గురించి కూడా కులాల వారీగా మనం చూసుకున్నట్టయితే ఒక్కసారిగా ఆ ప్రధానంగా వీళ్ళు ఐల శ్రీనివాస్ గౌడ్ బీసీ రిజర్వేషన్ నుంచి మైసేయండి విలేజ్ నుంచి కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. ఒకవేళ బీసీ రిజర్వేషన్ మనకు కన్ఫామ్ అయితే కడ్తాల్ మండలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎచ్చేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఆ ఒకసారి మనము ఐల శ్రీనివాస్ గౌడ్ గురించి చూసుకున్నట్టయితే ఇతను ఎక్స్ ఎంపీటీసీగా రెండు సార్లు ఎంపీటీసీగా పనిచేసినటువంటి అనుభవం కూడా కనపడతా ఉంది. ఆ సీనియర్ పార్టీ సీనియర్ లీడర్ పార్టీకి. ఆ తర్వాత ఎస్టీ రిజర్వేషన్ చూసుకున్నట్టయితే నేనావత్ బేక్య నాయక్ ఒక్కసారి ఇతను మనకు గతంలో కూడా ZPTC పోటీ చేసి దశరథ్ నాయక్ చేతిలో ఓడిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత గూడూరు శ్రీనివాస్ రెడ్డి ఓసీ రిజర్వేషన్ నుంచి ఇతను కూడా కడ్తాల్ విలేజ్ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆ ZPTC అభ్యర్థిగా గూడూరు శ్రీనివాస్ రెడ్డి ప్రధానంగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనబడుతా ఉంది మనకు. ఇతను ఒకసారి sarpanch గా పోటీ చేయడం జరిగింది. గతంలో ఎంపీటీసీగా కూడా పోటీ చేసినటువంటి అనుభవం కూడా మనకు కనపడతా ఉంది. తర్వాత యాట నరసింహ బీసీ రిజర్వేషన్ నుంచి ఆ మక్తా మక్తమాధారం విలేజ్ నుంచి కాంగ్రెస్ పార్టీ ZPTC పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉన్నటువంటి అవకాశం కూడా కనపడుతూ కనపడుతూ ఉంది. ఇతను కూడా ఎక్స్ sarpanch, రెండు సార్లు sarpanch గా కూడా పోటీ చేసినటువంటి అనుభవం కూడా మనకు కనపడతా ఉంది. తర్వాత S S T reservation Sabhavath Ramulu Govindapalli village తండ నుంచి మనకు కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఈ సభావత్ రాములు కూడా ఒకసారి sarpanch గా పనిచేసినటువంటి అవకాశం కూడా మనకు అనుభవం కూడా కనపడతా ఉంది. తర్వాత పాలకూర్ల రవికాంత్ బీసీ రిజర్వేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా ఎక్కువపల్లి విలేజ్ నుంచి మనకు పోటీలో ఉండేటువంటి కూడా అవకాశం కూడా కనపడతా ఉంది. ఇతను రాష్ట్ర స్థాయి యూత్ లీడర్ గా పనిచేసినటువంటి అనుభవం కూడా కనపడతా ఉంది. ఆ అదే విధంగా అంతేకాకుండా ఇతను వీళ్ళ ఫాదర్ కూడా ఎక్స్ ఎంపీపీగా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. సో వీళ్ళు కూడా ప్రధానంగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. తర్వాత ఎస్టీ నుంచి వాంగ్రావత్ హనుమాన్ నాయక్ కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా మనకు కనపడతా ఉంది. ఒకసారి ఆ తర్వాత పోతుగంటి శంకర్ ఆ అన్మాసపల్లి విలేజ్ ఎస్సీ రిజర్వేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా ఎస్సీ రిజర్వేషన్ పోటీలో ఉండేటువంటి కూడా కనపడతా ఉంది. ఇతను కూడా మనకు గతంలో sarpanch గా పోటీ చేసినటువంటి అనుభవం కూడా ఇతనికి ఉన్నది. ఆ తర్వాత చేగూరు వెంకటేష్ ఆ kadthal విలేజ్ నుంచి బీసీ రిజర్వేషన్ వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉండేటువంటి కూడా మనకు అనుభవం ఉంది. తర్వాత ఇతను కూడా గతంలో sarpanch గా పోటీ చేసినటువంటి అనుభవం కూడా చేగూరు వెంకటేష్ కు ఉంది. తర్వాత ఆ చెల్మపల్లి విలేజ్ విలేజ్ నుంచి నాయని నరేందర్ చెల్లంపల్లి విలేజ్ నుంచి ఎస్సీ రిజర్వేషన్ వస్తే కాంగ్రెస్ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. ఆ ఇతను కూడా ఒకసారి ఆ కాంగ్రెస్ పార్టీకి చాలా లాయల్ గా పనిచేసినటువంటి వ్యక్తి, సీనియర్ లీడర్. ఇకపోతే మనకు బీజేపీ పార్టీ kadthal మండల ZPTC అభ్యర్థుల లిస్టు కూడా చూసుకున్నట్టయితే ప్రధానంగా మూడు పార్టీలు ఉన్నాయి. మూడు పార్టీల గురించి కూడా మనం మాట్లాడుకున్నట్టయితే ఆ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ నుంచి గూడూరు రవీందర్ రెడ్డి ఓసీ kadthal విలేజ్ నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థిగా ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండడానికి ఆ ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. తర్వాత ఇగిరిశెట్టి వీరయ్య బీసీ రిజర్వేషన్ నుంచి కర్కల్ పహాడ్ విలేజ్ నుంచి బీజేపీ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది మనకు. తర్వాత ఆ సామా బలవంత్ రెడ్డి ఓసీ చరికొండ విలేజ్ నుంచి బీజేపీ పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. తర్వాత బనావత్ సాయిలాల్ ఎస్టీ రిజర్వేషన్ వస్తే గోవిందాపల్లి విలేజ్ నుంచి బీజేపీ పార్టీ ZPTC అభ్యర్థిగా పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది మనకు. తర్వాత Nenavath Manyanayak S T reservation Govindapalli village నుంచి కూడా మనకు బీజేపీ పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉండేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. తర్వాత బీసీ రిజర్వేషన్ నుంచి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయ్యగారు రమేష్ kadthal విలేజ్ నుంచి బీజేపీ పార్టీ ZPTC అభ్యర్థిగా మనకు పోటీలో ఉండేటువంటి కూడా అవకాశం కనపడతా ఉంది. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించినటువంటి విత్ అక్యురేటీ పర్సంటేజ్ ఎవరు ఎంత శాతంతో గెలవబోతున్నారు కూడా మనకు ప్రతి రిపోర్ట్ కూడా మన iR political survey చేతిలో ఉంది. కావాల్సిన వాళ్ళు కూడా మనకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయగలరు. ఒకసారి వీటికి సంబంధించి విలేజెస్ సంబంధించి ఆ ఇరవై నాలుగు గ్రామ పంచాయతీ విలేజ్ సంబంధించి కూడా మనకు ప్రతి విలేజ్ సంబంధించినటువంటి రిపోర్ట్ విత్ పర్సంటేజ్ తో సహా iR political చేతిలో ఉంది. ఒక్కసారి మీకు కావాల్సినటువంటి వ్యక్తులు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయగలరు. త్వరలోనే మేము మా దగ్గర ఉన్నటువంటి అక్యురేట్ రిపోర్ట్స్ కూడా మొత్తం మేము ముందు ఉంచబోతా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.